మెల్బోర్న్ వేదికగా Australia తో జరిగిన మూడో టెస్టులో టీమిండియా ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. నూట ముప్పై ఏడు పరుగుల తేడాతో గెలుపొందిన India నాలుగు టెస్టు సిరీస్లో రెండు ఒకటి ఆధిక్యం లభించింది. సిరీస్ను సొంతం చేసుకోవాలనే ఆత్మవిశ్వాసంతో జనవరి మూడు నుంచి నాలుగో టెస్టు ఆడేందుకు సిడ్నీ బయలుదేరుతోంది. ఇదిలా ఉంటే మెల్బోర్న్లో విజయం అనంతరం సంప్రదాయం ప్రకారం టీమిండియా ఆటగాళ్లు Australia క్రికెటర్లతో కరచాలనం చేశారు. భారత ఆటగాళ్లతో కరచాలనం చేసిన వారిలో ఏడేళ్ల ఆసీస్ కో-కెప్టెన్ Archie Schiller కూడా ఉన్నారు. మూడో టెస్టు కోసం ప్రకటించిన ఆసీస్ జట్టులో Archie Schiller కూడా స్థానం పొందిన సంగతి తెలిసిందే. ఇతన్ని కో-కెప్టెన్గా నియమిస్తూ బాక్సింగ్ డే టెస్టుకు ఎంపిక చేశారు. కెప్టెన్ టిమ్ పైన్తో పాటు చిల్లర్ కూడా మెల్బోర్న్ టెస్టుకు పగ్గాలు చేపట్టాడు. పైన్తో కలిసి టాస్కు వెళ్లాడు. పెవిలియన్ వద్ద కూర్చొని ఆటగాళ్లను ప్రోత్సహించాడు. ఇప్పుడు మ్యాచ్ అనంతరం టీమిండియా ఆటగాళ్లతో కరచాలనం చేయడానికి పెవిలియన్ నుంచి చాలా హుందాగా వచ్చాడు. నిజంగా ఆసీస్ కెప్టెన్ స్వయంగా వచ్చి ప్రత్యర్థి ఆటగాళ్లతో కరచాలనం చేస్తే ఎలా ఉంటుందో చిల్లర్ ప్రవర్తించిన విధానం కూడా అలానే ఉంది. టీమిండియా ఆటగాళ్లు, ఎంపైర్లు, మిగిలిన స్టాఫ్తో Archie Schiller కరచాలనం చేసిన వీడియోను క్రికెట్ Australia తమ అధికారిక ట్విట్టర్ ద్వారా ట్వీట్ చేసింది. చిల్లర్తో కరచాలనం చేసిన భారత ఆటగాళ్లు అతన్ని అభినందించారు. గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతున్న చిల్లర్కు Australia క్రికెట్ టీమ్కు కెప్టెన్ అవ్వాలని కోరిక. అతని కలను మేక్ ఎ విష్ Australia foundation నిజం చేసింది. Australia క్రికెట్తో మాట్లాడి బాక్సింగ్ డే టెస్టుకు చిల్లర్ను ఆసీస్ కెప్టెన్గా చేసింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.